మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికి నమస్కారం, నేను శిరీష. ముందుగా శ్రీ పరాభవనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు రవిశంకర్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్తే అండి.
గురుగారు, మీకు ఉగాది శుభాకాంక్షలు అండి.
మీకు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి అందరికీ కూడా ఈ యొక్క శ్రీ పరాభవనామ సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా మనసులో ఉన్నటువంటి కోరికలు ఆ యొక్క భగవంతుడు వారి యొక్క కోరికలన్నింటినీ, ఈ రాశిలో ఉండేటువంటి వారి యొక్క కోరికలన్నింటినీ నెరవేర్చాలని చెప్పి కోరుకుంటున్నాను.
గురుగారు, ముఖ్యంగా ఉగాది స్టార్ట్ కాగానే ప్రతి ఒక్కరు వారి వారి స్వత జాతకాలు చూసుకుంటూ ఉంటారు. ఈ సంవత్సరం ఎలా ఉంది, ఎలా జరగబోతుందని. సో ముఖ్యంగా చూసుకుంటే ద్వాదశ రాశిలో అయిన Simha Rasi వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందంటారు? నవగ్రహాల ప్రభావం ఈ రాశి వారికి ఎలా ఉంటుందంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారండి?
తప్పకుండా ఈ యొక్క Simha Rasi వారికి వచ్చేటప్పటికి మనం గమనించినట్లయితే ముఖ్యంగా ఎవరైనా తెలుసుకోవాలనుకుంటుంది ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు ఇవి తెలుసుకోవాలనుకుంటారు. ఇక Simha Rasi వారికి వచ్చేటప్పటికి ఆదాయం ఐదు, అదేవిధంగా వ్యయం కూడా ఐదు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం కూడా ఏడుగా ఉందన్నమాట. అన్నీ సరి సమానంగా ఉన్నాయి. దాని ముఖ్య కారణం వచ్చేటప్పటికి గ్రహస్థితి. మనం గమనించినట్లయితే ప్రథమార్థంలో, ద్వితీయార్థంలో రెండు విధాలుగా మనం చూసినట్లయితే, అంటే first six months till October, October నుంచి మళ్ళీ తర్వాత ఏప్రిల్ వరకు కూడా సెకండ్ హాఫ్గా చెప్పవచ్చు. అక్టోబర్ వరకు మనం చూసుకున్నట్లయితే ఈ రాశిలో ఉండేటువంటి వారికి గురువు యొక్క స్థితిలో మార్పు వస్తున్నది. గురువు ఇప్పటి వరకు Simha Rasi వారికి బలవంతుడిగా ఉన్నాడు. లాభస్థానంలో యోగకారకమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నాడు. యోగకారకమైనటువంటి ఫలితాలు మాకెక్కడ వస్తున్నాయని చెప్పి Simha Rasi మనం అనొచ్చు. దానికి గల కారణం వచ్చేటప్పటికి ఈ రాశిలో ఉండేటువంటి వారికి రెండు నెగిటివ్ ప్లానెట్స్ కూడా ఉన్నాయన్నమాట. సెవెంత్ పొజిషన్లో ఉన్నటువంటి రాహువు వీరికి రిలేషన్షిప్స్లో ఇష్యూస్ని క్రియేట్ చేస్తూ వైవాహిక జీవితంలోనూ, దాని తర్వాత ఎవరితో అయితే కలిసి పని చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుందో. రిలేషన్షిప్ అంటే ఏంటి? ఓన్లీ మనం అనుకునేది రిలేషన్షిప్ అంటే ప్రేమ, వివాహం అని చెప్పి అనుకుంటాం. కాకపోతే మనం పనిచేసే వాళ్ళతో కూడా మనం వారితో భాగస్వామ్యం తీసుకుంటాం. కానీ ఏ భాగస్వామ్యం తీసుకుంటాం? పనిలో భాగస్వామ్యం తీసుకుంటూ ఉంటాం. ఆ భాగస్వామ్యం అనేది కూడా డిసైడింగ్ ఫ్యాక్టర్ ఎవరు అంటే ఈ రాశిలో ఉండేటువంటి వారికి రాహు. రాహు ఎప్పుడైతే సరిగా ఉండడో ఆటోమేటిక్గా ఏమవుతుందంటే వీరు వేరే వాళ్ళతో కలిసి పనిచేయలేరు. జనరల్గా ఇలాంటివి టెండెన్సీస్ మన జాతకాల్లో కూడా కనపడుతూ ఉంటాయి అన్నమాట. కొంతమంది కలిసి పనిచేయగలుగుతారు, కొంతమంది పార్ట్నర్షిప్ బిజినెస్లో సక్సెస్ అవుతారు, కొంతమంది సక్సెస్ అవ్వలేరు. దానికి గల కారణం వచ్చేటప్పటికి వారికి ఉన్నటువంటి కంజక్షన్స్ అన్నమాట. అంటే వారి జాతకరీత్యా ఉన్నటువంటి కొన్ని పరిస్థితులు. ఇప్పుడు వీరి యొక్క జాతకరీత్యా మనం గమనించినట్లయితే సప్తమంలో ఉన్నటువంటి రాహు యోగాన్ని ఇవ్వట్లేదు టిల్ డిసెంబర్ వరకు కూడా.
ఫస్ట్ హాఫ్లో మనం చూసుకున్నట్లయితే ఇటువంటి గ్రహస్థితి కొనసాగుతూ ఉంది. అష్టమంలో శని ఉన్నాడు, దానివల్ల కొంచెం నెగిటివ్ ఎఫెక్ట్ అనేది కూడా ఆల్రెడీ ఈ యొక్క రాబోతున్నటువంటి ఫస్ట్ హాఫ్లో కూడా కొనసాగుతుంది. కాకపోతే గురువు లెవెన్త్ పొజిషన్లో కొంచెం బెటర్ పొజిషన్లో ఉన్నాడు అన్నమాట ఈ రాశిలో ఉండేటువంటి వారికి. మార్చ్ టు ఏప్రిల్ మే వరకు కూడా రవి కుజులు యొక్క స్థితి కొంచెం యోగాన్ని ఇవ్వగలుగుతుంది. దాని ప్రకారంగా కూడా కొంచెం పాజిటివ్ రిజల్ట్స్ అనేది ఫస్ట్ హాఫ్లో వీరు పొందగలుగుతారు. లైక్ ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి బిల్స్ రా కానీ రిలీజ్ అవ్వాలనుకుంటున్నాయో రావటం కానీ, మరియు అదేవిధంగా ఉద్యోగపరంగా కొంచెం బెటర్ బెట్ కొంచెం బెటర్గా అవ్వటం కానీ, ఏదైనా సరే ఇంట్లో వాళ్ళకి వివాహం ప్రయత్నాల్లో కొంచెం అనుకూలంగా ఉండటం, ఆ చూసేటువంటి సంబంధాల్లో ఏదైనా ఒక సంబంధం దొరుకుతుందనేటువంటి ఒక ఆశల్లో కలగటం అనేది జరుగుతుంది. కాకపోతే ఈ రాష్ట్రం ఉండేటువంటి వారికి ఈ యొక్క సంవత్సరం మెయిన్గా వచ్చినప్పటికి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో కొంచెం రిలేషన్షిప్స్ అనేది బెటర్ అవుతాయి. కానీ ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఖర్చు కూడా అదే విధంగా ఉంటుంది. ఫస్ట్ హాఫ్లో కూడా ఖర్చులు, అప్పులు, కట్టాల్సినటువంటి డబ్బులు, అంటే జీతం రావటం ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు లోపల కట్టాల్సినటువంటి ఈఎంఐ ఈఎంఐలు అన్నిటికీ కూడా జీతం అంతా కట్ అయిపోయి చివరికి ఎంత వచ్చిందో దానికి తగినటువంటి ఖర్చు కూడా కనపడే విధంగా ఉంటుంది. దానికి అలా కారణం వచ్చేటప్పటికి ఉండేటువంటి రాహు బాలేడు, శని బాలేడు, అష్టమ శని ప్రభావం రీత్యా వయోవృద్ధులు అంటే మెయిన్గా హెల్త్ ఏజ్ ఏడు ఏజ్ ఓల్డ్ పీపుల్కి, మరియు అదేవిధంగా ఆరోగ్యపరంగా కొంచెం ప్రాబ్లంగా ఉన్నటువంటి వారికి హెల్త్ ఇష్యూస్ అనేవి ఈ సంవత్సరం కూడా కంటిన్యూ అవుతాయి. ఎందుకంటే శని అష్టమంలో ఉన్నాడు. అష్టమంలో ఉన్నటువంటి శని కాళ్ళకి, కీళ్ళకి, మోకాళ్ళకి, బోన్స్కి కాల్షియం డీకాల్సిఫికేషన్ అవ్వటం, అంటే ఎముకలు పెలుసుబారటం కానీ, ఎముకలు పడిపోవటం కానీ, అదేవిధంగా మతి మరుపు పెరగటం కానీ, ఏదైనా ఒక విషయం ఒక వస్తువు ఒక చోట పెట్టి దాని గురించి వెతకటం కానీ ఇవన్నీ జరుగుతుంటాయి. మరి అదేవిధంగా కొన్నిసార్లు మనం మంచి చేసినా సరే చెడుగా మారటం కానీ ఇవన్నీ జరుగుతాయి. కాకపోతే కొంచెం మంచి ఏమిటి అంటే గురువు యొక్క స్థితి కొంచెం అనుకూలంగా ఉండటం అనేది ఒక మంచి, అది విద్యార్థులకు అనుకూలిస్తుంది అన్నమాట. విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారికి, కాఫీ టీ హోటల్స్ రన్ చేస్తున్నటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. అనుకున్న దానికన్నా కూడా కొంచెం బెటర్గా హోటల్స్ అనేవి రన్ అవుతూ ఉంటాయి. ఈ రాశిలో ఉండేటువంటి వారికి మెయిన్ ఇంపాక్ట్ ఈ యొక్క రెండు గ్రహాలు చాలా ప్రాబ్లమాటిక్ కండిషన్లో ఉన్నాయి. ఫస్ట్ హాఫ్లో ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఏంటంటే గురువు యొక్క సానుకూలమైనటువంటి స్థితి జూన్ వరకు వీరిని బాగా కాపాడగలుగుతుంది. జూన్ తర్వాత ఏమవుతున్నది అంటే వచ్చేటప్పటికి ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఆ యొక్క గురువు యొక్క బలం అనేది తగ్గుతుంది. కాకపోతే వీరికి ఖర్చు ఎక్కువ ఉంటుంది. జూన్ తర్వాత కూడా ఖర్చు వృధా ఖర్చు అయితే అవ్వదు, కానీ డబ్బు అయితే ఖర్చు అయిపోతుంది ఏదో విధంగా. అంటే ఇప్పుడు మనం ఇంట్లో మన పిల్లలకి కొనుక్కొని తిన్నా సరే, మనం కొనుక్కొని తిన్నా సరే, మనం బట్టలు కొనుక్కున్నా సరే, అది లేకుండా ఉంటే దేవుడికి ఉండిలో వేసినా సరే అవన్నీ ఏమవుతాయి, సద్వ్యయాలు అవుతాయి. దుర్వ్యయం అంటే ఏంటి, ఏవైనా సరే మనం అవసరం లేనటువంటివి, లేకపోతే అంటే ఎవరికన్నా పార్టీలు ఇవ్వటాన్ని, ఇవన్నీ అవసరం లేనటువంటి అటువంటి దుర్వ్యయం కన్నా సద్వ్యయమే అవుతుంటుంది. కాబట్టి ఖర్చు మటుకు విపరీతంగా ఖర్చు అవుతుంది. ఈ సంవత్సరం ఈ రాశిలో ఉండేటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మెయిన్గా ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఈ యొక్క ఫ్యామిలీ రిలేటెడ్ ఇష్యూస్ అనేది ఫస్ట్ హాఫ్లోనూ ఉంటాయి, సెకండ్ హాఫ్లో ఇంకా ఎక్కువ అవుతాయి. కుటుంబ సంబంధ బాంధవ్యాలు అనేవి ఈ రోజుల్లో మానవ జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి భూమిక పోషిస్తూ ఉన్నాయి. దానికి best example day to day news పేపర్లో వచ్చేటువంటి న్యూసే. రాబోతున్నటువంటి ఈ యొక్క అక్టోబర్ తర్వాత నుంచి అంటే సెకండ్ హాఫ్ స్టార్ట్ అవుతుందో, సెకండ్ హాఫ్లో ఏమవుతున్నది అంటే రాహు యొక్క మార్పు కొంచెం రిలీఫ్ ఇస్తుంది వీళ్ళకి సెకండ్ హాఫ్లో. అంటే ఈ వైవాహిక జీవితంలో ఉన్నటువంటి అగ్రెషన్ ఉంది కదా, వేరే వాళ్ళతో కలిసి పనిచేయలేనటువంటి పరిస్థితి, రిలేషన్షిప్స్ ఏవైతే ఇందాక చెప్పాం కదా, ఆ యొక్క ఇష్యూస్ కొంచెం తగ్గుతాయి. అది కొంచెం బెటర్ అవుతుంది వీళ్ళకి, కొంచెం ప్రశాంతత పొందగలుగుతారు. ఉన్నటువంటి ఈ యొక్క ప్రాబ్లమాటిక్ కండిషన్ నుంచి కొంచెం బయటికి రాగలుగుతాను అనేటువంటి కొన్ని నమ్మకాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. అదొక మెయిన్ అడ్వాంటేజ్. దాని తర్వాత అంటే ఒక జైల్లో నుంచి బయటకు వచ్చినట్టుగా వాళ్ళు ఫీల్ అవుతారు. తర్వాత ఈ రాశిలో ఉండేటువంటి వారికి మెయిన్గా వచ్చేటప్పటికి ఎక్స్పెండిచర్ పాయింట్ ఆఫ్ వ్యూలో సెకండ్ హాఫ్లో ఈ యొక్క రాహు యొక్క మార్పు జరిగినప్పటికీ కూడా డిసెంబర్, జనవరిలో, ఫిబ్రవరిలో వచ్చేటప్పటికి కుజుడు నీచత్వం పొంది కొంచెం ప్రాబ్లమాటిక్ కండిషన్లోకి తీసుకెళ్తాడు. ఆ టైంలో కూడా కొంచెం హెల్త్ పరంగాను వెల్త్ పరంగాను ఇంపాక్ట్ అవుతుంది. విలువైనటువంటి ఆస్తిపత్రాలు, డాక్యుమెంట్స్ కానీ, దాని తర్వాత విలువైనటువంటి ఆర్నమెంట్స్ కానీ వీటిని దాచిపెట్టుకోవటం, దాని తర్వాత ఉద్యోగపరంగా కూడా మార్పు చేర్పులు చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ సంవత్సరం ఈ రాశిలో ఉండేటువంటి వారు. ఎందుకంటే కుజుడు ఈ సంవత్సరం డిసెంబర్లో నీచత్వ స్థితిలో కర్కాటకంలో నీచత్వం, దాని తర్వాత జనవరి టెన్త్న వచ్చేటప్పటికి ఈ యొక్క సింహరాశిలో వక్రగతిలో ఉంటూ ఎక్కువ టైం సింహరాశిలో ఉంటాడు అనమాట. దానివల్ల వీళ్ళు చాలా ప్రాబ్లమాటిక్ ఫేస్ చేయబోతున్నారు రాబోతున్నటువంటి December, January, February till to the March. So year ending అనేది అంత పాజిటివ్గా ఉండదు ఈ రాశిలో ఉండేటువంటి వారికి. గురుబలం కూడా తగ్గుతుంది, హెల్త్ పరంగా చాలా ఇంపాక్ట్ ఉంటుంది. మెయిన్గా ఈ యొక్క మజిల్స్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, హెల్త్ పరంగా కాళ్ళకి, కీళ్ళకి, మోకాళ్ళకి నొప్పులు, ఇందాక మీరు చెప్పినటువంటి కొన్ని హెల్త్ ఇష్యూస్ కానీ ఇవన్నీ కొంచెం బాగా ఇంపాక్ట్ చేస్తాయి. The health impact అయితే ఆటోమేటిక్గా డబ్బులు ఖర్చు అయిపోతాయి ఎవరికైనా సరే, అది సర్వసాధారణం. దాంతోపాటు జీవిత భాగస్వామి హెల్త్ ఇష్యూస్ కానీ ఇవన్నీ ఎక్కువగా ఉన్నాయి, కొంచెం ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయి. కోర్టు రిలేటెడ్ ఇష్యూస్, మెయిన్గా కోర్టు రిలేటెడ్ ఇష్యూస్, భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు, మధ్యవర్తి పంచాయతీలు, ఇవన్నీ కూడా కొంచెం నెగిటివ్గా ఉండే విధంగా ఉన్నాయి. సో ఈ సంవత్సరం ఈ ఫస్ట్ హాఫ్ కొంచెం బెటర్గా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. సెకండ్ హాఫ్ అనేది కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పీరియడ్గా చెప్పచ్చు. సో నేను ఇచ్చేటువంటి కొన్ని సజెషన్స్ ఏంటంటే, డో మీరు ఎక్కువగా జాబ్ చేంజ్ అవ్వద్దు ఈ సంవత్సరం, ఉండేటువంటి జాబ్లోనే ఉండండి, అక్కడే ఉండటానికి ట్రై చేయండి. మ్యారిటల్ ఇష్యూస్లో కూడా, అంటే వైవాహిక జీవితంలో కూడా వీలైతే కాంప్రమైజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. లేకుండా ఉంటే ఎదురుగా మాట్లాడకుండా కూడా సైలెంట్గా ప్రశాంతంగా ఉండటం కూడా మంచిది. సెకండ్ హాఫ్లో కంపల్సరీగా డిసెంబర్ నుంచి అగ్రెసివ్గా మాట్లాడద్దు. మీరు మాట్లాడేటువంటి ప్రతి మాటని వంద సార్లు ఆలోచించి మాట్లాడడానికి ఎక్కువగా ట్రై చేయండి. ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండండి, దుబారా ఖర్చు పెట్టద్దు, కోపాన్ని తగ్గించుకోండి. ఇవే సూచనలుగా చెప్పచ్చు.
గురుగారు, ముఖ్యంగా ఈ రోజులలో చాలా మంది విదేశాలకు వెళ్ళాలని, అక్కడ చదువుకోవడానికైనా సెటిల్ అవ్వడానికైనా, మరి ఈ సంవత్సరంలో సింహరాశి వారికి విదేశీ యోగం ఉందంటారు?
ఈ సంవత్సరం సింహరాశిలో ఉండేటువంటి వారికి విదేశీ యోగం విదేశీ యోగం లేదు. విదేశానికి వెళ్ళినా సరే నానా కష్టాలు పడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది.
వెళ్ళకపోవడం బెటర్.
వెళ్ళకపోవడం బెటర్ అన్నమాట. ఎందుకంటే గ్రహస్థితి అంత బాగాలేదు. ఉండేటువంటి గ్రహాల్లో గురువు పన్నెండో ఇంటి ట్వెల్త్ హౌస్లోకి వస్తున్నాడు. ఒక్క లిటిల్ డిసెంబర్ ఫిఫ్త్ వరకు సెవెంత్ పొజిషన్లో రాహు ఉంటాడు, ఎయిత్ పొజిషన్లో శాటర్న్ ఉంటున్నాడు, దాని తర్వాత కేతు జన్మరాశిలో ఉంటున్నాడు, తర్వాత ట్వెల్త్ పొజిషన్లోకి వెళ్తాడు. ఏ గ్రహం బాగాలేదు, ఓన్లీ రాహు యొక్క మార్పు కొంచెం బెటర్ పొజిషన్లోకి వస్తున్నది. సిక్స్త్ పొజిషన్లోకి వచ్చినప్పుడు కొంచెం బెటర్గా ఉంటుంది. అదే టైంకి గురువు ట్వెల్త్ పొజిషన్లోకి వెళ్తున్నాడు, బాగాలేదు. సో ఈ సంవత్సరం ఈ రాశిలో ఉండేటువంటి వారు నేను చెప్పినటువంటి కొన్ని జాగ్రత్తలు, భయపెడుతున్నాను కాదు, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడాలి. ఎందుకంటే బాగున్నట్లయితే అది వారికే మంచిది అవుతుంది. కాకపోతే బాగాలేనప్పుడు అది ఈ రోజు కాకపోయినా సరే రేపైనా సరే నేను చెప్పేది నిజమని చెప్పి వారికి వారి జీవితాల్లో తెలుస్తూ ఉంటుంది.
గురుగారు, ముఖ్యంగా ప్రతి వారికి వ్యక్తిగతంగా ప్లసెస్ ఉంటాయి, మైనస్ ఉంటాయి. సో వాళ్ళ అలవాట్లు ఈ సింహరాశి వారికి ఈ సంవత్సరం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే కెరియర్ బాగుంటుందంటారు?
ఈ సంవత్సరం ఈ రాశిలో ఉండేటువంటి వారు ఒక చిన్న కాన్సెప్ట్, చిన్న నియమం చేస్తే సరిపోతుంది. అన్నిటికీ సైలెంట్గా ఉంటే సరిపోతుంది. అంటే మై ఏ ఎవరేం మాట్లాడినా సరే కోపతాపాలకి లోనవ్వకుండా సైలెంట్గా ఉంటూ, మంచి వెపన్గా ఉంటూ, వాళ్ళు ఎంత గట్టిగా మాట్లాడమన్నా సరే నాకేం తెలియదని చెప్పి పక్కనే తప్పించుకొని పోయేవాడు ధన్యుడు సుమతి అంటారు అన్నమాట.
మంచి వెపన్ కూడా అదే.
అటువంటి స్థితిలోకి వెళ్ళటం బెటర్. ఎందుకంటే ఈ సంవత్సరం మెయిన్గా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ పీరియడ్లో సెకండ్ హాఫ్లో వీళ్ళు అసలు మాట్లాడకుండా ఉంటేనే మంచిది. అగ్రెషన్తో మాట్లాడడం వల్ల అసలు మెయిన్గా ప్రాబ్లమ్స్ పుట్టేదే మాటల ద్వారా ప్రాబ్లమ్స్ పుడుతుంటాయి. మంచి చేసి సో వేరే వారికి మాట సహాయం చేసి ప్రాబ్లమ్స్లకి కొని తెచ్చుకోవటం, లేకపోతే అంటే మాట సహాయం చేయకుండా కూడా నువ్వు మాట్లాడలేదు అనుకో, ఎందుకు మాట్లాడలేదని తిడతారు. మాట్లాడితే ఎందుకు మాట్లాడామని చెప్పి తిడతారు. అసలు మాట్లాడకుండా అక్కడ పక్క నుంచి వెళ్ళిపోతే బెటర్ కొన్ని కొన్నిసార్లు. అటువంటి పరిస్థితిలో ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా ఉండాలి.
మరి నక్షత్ర ఫలితాలు ఎలా ఉన్నాయంటారు?
సరే, ఈ యొక్క రాశిలో ఉండేటువంటి వారికి నక్షత్ర ఫలితాలు, కందాయ ఫలితాలు ఎలా ఉన్నాయనేది చూద్దాం. ముఖ్యంగా సింహరాశి వారికి మకా, పుబ్బ, ఉత్తర నక్షత్ర జాతకులకి ఎలా ఉందనేది చూద్దాం. మకా నక్షత్ర జాతకులకు వచ్చేటప్పటికి సంవత్సర ప్రథమంలో అంటే స్టార్టింగ్ ఫ్రమ్ మార్చి పంతొమ్మిది నుంచి జూలై వరకు కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు వృత్తిపరంగా, వ్యాపార పరంగా, విద్యార్థులకి విద్యా సంబంధ విద్యా విషయాల్లోనూ, అదేవిధంగా వ్యాపార విషయాల్లో ఎవరైతే వ్యాపారం చేసేటువంటి వారు ఉంటారో వారికి వ్యాపార విషయాల్లోనూ అనుకూలంగా ఉంటుంది. చేయాలనుకున్నటువంటి పని మీద నిబద్ధతతో పనిచేయగలుగుతారు. అదేవిధంగా జూలై నుంచి అంటే జూలై నుంచి మరి తిరిగి నవంబర్ వరకు కూడా వచ్చేటప్పటికి నిష్ఫలితంగా ఉంది. చేసేటువంటి పనిని తిరిగి తిరిగి చేయాల్సినటువంటి పని ఎక్కువగా ప్రయత్నం చేస్తే కానీ ఆ యొక్క ఫలితం అంటే ఆ యొక్క పని అవ్వనటువంటి పరిస్థితి అనేది ఏర్పడే విధంగా ఉంది. Till to the power of till to the November. December నుంచి మళ్ళీ తిరిగి వచ్చేటప్పటికి ఏప్రిల్ వరకు కూడా ఎలా ఉందంటే కొంచెం బెటర్ రిజల్ట్స్ అనేది పొందగలుగుతారు. వృత్తిపరంగానూ అనుకూలంగా ఉంటుంది. మానసిక ప్రశాంతత పొందగలుగుతారు. కుటుంబ అభివృద్ధిలోకి ఉంటుంది. ప్రశాంతమైనటువంటి జీవితాన్ని పొందగలుగుతారు. తర్వాత పుబ్బా నక్షత్ర జాతకులకి ఎలా ఉందనేది చూద్దాం. పుబ్బా నక్షత్ర జాతకులకి సంవత్సర ప్రథమంలో బెటర్ రిజల్ట్స్ బెటర్ రిజల్ట్స్ పొందగలుగుతారు. ఆ బెటర్ రిజల్ట్స్ అనేది ఎప్పుడు తెలుస్తుంది అంటే తర్వాత సంవత్సరంలో మిగతా మాసాల్లో సరైనటువంటి రిజల్ట్స్ లేనప్పుడు సంవత్సరం మొదట్లోనే బాగుంది కదా అనేది తెలుస్తుంటుంది జనరల్గా ఎవరికైనా అంతే. వీరి యొక్క నక్షత్ర జాతకులకి మార్చి నుంచి జూలై వరకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగపరంగా ఉంటుంది, వ్యాపార పరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. తర్వాత ఈ యొక్క నక్షత్ర జాతకులు ఎవరైతే ఉన్నారో పుబ్బా నక్షత్ర జాతకులకి మెయిన్గా వచ్చేటప్పటికి జూలై నుంచి నవంబర్ వరకు కూడా కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉంటాయన్నమాట. అంటే తక్కువ ఫలితాలు అనేవి పొందగలుగుతారు. ఉద్యోగపరంగాను వ్యాపార పరంగాను చేసినటువంటి కష్టానికి తగినటువంటి ఫలితాలు పొందగలుగుతారు. చివరిగా వచ్చేటప్పటికి డిసెంబర్ డిసెంబర్ నుంచి ఏప్రిల్ వరకు నిష్ఫలితంగా పొందగలుగుతారు. అంటే ఎక్కువగా కష్టపడాలి, తక్కువైనటువంటి ఫలితాన్ని పొందగలుగుతారు. ఈ యొక్క తర్వాత చివరి నక్షత్రం ఉత్తరా నక్షత్రంలో ఒక పాదం. ఉత్తరా నక్షత్ర జాతకులకి సంవత్సర ప్రథమంలో ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు వృత్తిపరంగాను, వ్యాపార పరంగాను, ఆరోగ్యపరంగాను, అదేవిధంగా విద్యార్థులకి విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారికి క్రయ విక్రయాల్లోనూ మిగతా వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. తర్వాత అంటే ముఖ్యంగా జూలై నుంచి డిసెంబర్ వరకు కూడా వచ్చేటప్పటికి కొంత మధ్యస్థమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. చివరిగా వచ్చేటప్పటికి సంవత్సరం అంతంలో అంటే డిసెంబర్ నుంచి ఏప్రిల్ వరకు కూడా అటువంటి ఫలితాలే, అంటే సుమారుగా యావరేజ్ ఫలితాలు, మధ్యస్థమైనటువంటి ఫలితాలు చివరిగా కూడా పొందగలుగుతారు. అంటే సంవత్సరం ప్రథమంలో ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు, అంటే మొత్తంగా ఈ యొక్క రాశిలో ఉండేటువంటి వారికి నక్షత్ర జాతకులు కూడా వచ్చినప్పటికీ సంవత్సర ప్రథమంలోనే ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు, అది కూడా గురువు యొక్క సానుకూలమైనటువంటి స్థితి ద్వారానే వీరు పొందగలుగుతున్నారు.
ఈ సంవత్సరం అంతా ఇంకా అనుకూలంగా ఉండాలంటే ఏ దైవాన్ని పూజించమంటారు? ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు అంటారు?
ఈ రాశిలో ఉండేటువంటి వారు మెయిన్గా చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి దానాలు వాటన్నిటికన్నా కూడా మెడిటేషన్ ఎక్కువగా చేయాలి. ఈ రాశిలో ఉండేటువంటి వారు కోపాన్ని, అగ్రెషన్ని తగ్గి తగ్గించుకోవటం, మౌన దీక్షను ఎక్కువగా పాటించటం అనేది కూడా ముఖ్యంగా మంచిది వీరికి. అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు మెయిన్గా చేయాల్సినటువంటి దైవాన్ని గురించి మాట్లాడినట్లయితే వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేసుకోవాలి. ఎందుకంటే ఏలినాటి శని, అష్టమ శని, అష్టమ శని ప్రభావం అనేది ఎక్కువగా ఉంది కాబట్టి వాటితో పాటు సప్తమంలో రాహుగ్రహ సంచారం డిసెంబర్ ఐదో తారీఖు వరకు ఉంటుంది. దుర్గాదేవిని పూజించాలి. అదేవిధంగా వినాయకుడిని వీలైతే పూజించడం, మనసులో తలుచుకున్నా సరే సరిపోతుంది. వాటితో పాటు జూన్ రెండో తారీఖు నుంచి ఈ రాశిలో ఉండేటువంటి వారు వేద దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించాలి. మరియు అదేవిధంగా వచ్చేటప్పటికి డిసె జనవరి పదో తారీఖు ఆ టైంలో ఎప్పుడైతే ఈ కుజస్తంభన జరుగుతుంటుందో ఆ యొక్క సమయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఆరాధించాలి. ఈ యొక్క పరిహారాలు చేయాలి. దైవ దైవారాధన చేయటం వల్లే వచ్చేటప్పటికి మానసిక ఫలితం పొందుతారు. వీటన్నిటికన్నా కూడా నేను మొదట చెప్పినటువంటి ఫలితం అన్నిటికన్నా ఉత్తమమైనటువంటిది.
గురుగారు, మొత్తం మీద ఈ సంవత్సరం అంతా Simha Rasi వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.